హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాఖీ పౌర్ణమి రోజు నుంచి ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, విదేశాల నుంచి డబ్బు అందే అవకాశం. కొన్ని రాసుల వారికి రాఖీ పండుగ నుంచి మంచి రోజులు కలిసి వస్తాయి. బుద్ధి బుధ విద్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, త్రిగ్రహి యోగం కారణంగా అనేక రాసుల వారికి ఎంతో కలిసి వస్తుంది. రాఖీ పౌర్ణమితో దేశంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం తొంభై ఏళ్ళ తర్వాత రాఖీ పౌర్ణమి సందర్భంగా సర్వార్థ సిద్ధి యోగం, శోభన్ యోగం, రవి యోగం కలిసి ఏర్పడ్డాయి. ఫలితంగా అనేక రాసుల వారికి లాభాలు రాబోతున్నాయి. కొన్ని రాసుల వారికి రెండు వేల ఇరవై నాలుగు శనిదేవుడు, మహాశివుడు ఆశీస్సులు లభిస్తాయి. ఇది కాకుండా బుద్ధ దివ్య దిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, త్రిగ్రహి యోగం కారణంగా అనేక రాసుల వారి భవిష్య భవిష్యం సంతోషకరంగా మారుతుంది. ఈ యోగాల వల్ల కొన్ని రాసుల వారికి భారీగా కలిసి వస్తుంది. మేషరాశి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. మీరు కెరీర్లో మీ కెరియర్లోనూ అనేక అంశాలలో విజయాన్ని పొందుతారు. తోబుట్టువులతో సంబంధాలు బాగుంటాయి. శనిదేవుడి అనుగ్రహంతో జీవితంలో సంతోషం కలుగుతుంది. మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయంలో మీకు మంచి లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుంభం రాఖీ పౌర్ణమి రోజున ఒకదాని తర్వాత ఒకటి యోగం ఒక యోగాలు రావడం వల్ల మంచి రోజులు వస్తాయి. చాలా కాలం నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. మీరు చాలా కాలంగా చేస్తున్న పని ఫలితాలు ఫలితాన్ని మీరు పొందుతారు. వృత్తి ప్రమోషన్లో విజయం సాధిస్తారు. వ్యాపారాల్లో నష్టాన్ని తప్పించుకుంటారు. సంపద పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ధనుస్సు రాశి అదృష్టం దక్కుతుంది. విదేశీయులు మూలాల నుంచి మంచి ధనం వస్తుంది. లాభదాయకమైన అనేక ఆఫర్లు దక్కుతాయి. అన్ని పనుల్లో అదృష్టం సహాయం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ కాలం నుంచి ఉద్యోగ బాగుంటుంది భావిస్తున్నారు బాగుంటుందని భావిస్తున్నారు. విదేశాల్లో జాబ్ ప్లాన్ ఉంటే దాన్ని నెరవేర్చుకోవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.